హాయ్ ఫ్రెండ్స్, మనం చిన్న యాక్టివిటీ ఈరోజు అర్ధవృత్తములోని కోణము లంబ కోణము. ఇది మనము చిన్న యాక్టివిటీ ద్వారా మనం ప్రూవ్ చేసుకుందాం. ఇక్కడ ఒక ఓ కేంద్రంగా గల వృత్తం తీసుకున్నాం. ఓ కేంద్రం గల ఏబి అనేది వ్యాసము, ఓకేనా? అర్ధవృత్తము కేంద్రం వద్ద ఒక వంద ఎనభై డిగ్రీల కోణం ఉంటుంది కేంద్రం వద్ద. కానీ మనం ఏమన్నాము? అర్ధవృత్తము లోని కోణం అన్నాం కదా. అంటే ఈ ఏ కామా బి వ్యాసముల చివరి బిందువుల నుంచి కలిపినటువంటి ఇది సి దగ్గర కానీ, డి దగ్గర కానీ, ఈ దగ్గర కానీ ఎక్కడైనా సరే కూడా కోణం ఈక్వల్గా ఉంటుంది, అది లంబ కోణం ఉంటుంది. మనం ఇక్కడ ప్రొట్రాక్టర్ వేసుకున్నాము, కోణం అనే సహాయంతో ఇక్కడ తొంభై డిగ్రీల కోణాన్ని తీసుకున్నాం. చెక్ చేద్దాం కావాలంటే. సి దగ్గర కోణం ఎంత ఉంది? తొంభై డిగ్రీలు. అంటే angle A C B ninety degrees. అర్ధవృత్తములోని కోణము తొంభై డిగ్రీలు. కేంద్రం వద్ద వన్ ఎయిటీ, అది కాదు మనకు, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. లోని కోణము తొంభై డిగ్రీలు. ఇక్కడ చూడండి, డి దగ్గర చూడండి, అర్ధవృత్తంలోని కోణము తొంభై డిగ్రీలు. ఇది అదే ఈ దగ్గర చూడండి, ఓకేనా? సో ఈ అర్ధవృత్తంపై ఏ బిందువు వద్ద ఏ ఎక్కడైనా తీసుకున్నా ఈ ఏ బిల నుంచి మనం యాంగిల్ తీసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా లంబకోణం ఉంటుంది, ఓకేనా?